నమస్తే, VOICE TODAY NEWS కి స్వాగతం. దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ప్రజలు పోరాటం చేయవలసిన పరిస్థితులు నెలకొన్నాయని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీ నిర్వహించారు. మంగళవారం స్థానిక డిగ్రీ కళాశాలలో శక్తివంతమైన ప్రజాస్వామ్యంలో ఓటరు భాగస్వామ్యం అంశంపై స్వీప్ అండ్ పొలిటికల్ సైన్స్ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఒకరోజు వర్క్షాప్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల వ్యవస్థలో వస్తున్న పరిణామాలు విశ్లేషిస్తూ ప్రజాస్వామ్య ప్రక్రియలో యువతను భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో భారత ఎన్నికల సంఘం వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నదని అన్నారు. దేశహితం, దేశ సంక్షేమం కోసం సమాజాన్ని చైతన్యం చేయడంలో యువత తమ వంతు పాత్ర పోషించాలన్నారు. ఓటు హక్కు వినియోగంలో అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే మన దేశం మెరుగైన స్థితిలో ఉండడం, పారదర్శకంగా వీవీప్యాట్ ద్వారా ఓటు వినియోగం తెలుసుకోవడంతో పాటు పకడ్బందీ వ్యవస్థ వల్ల 12 గంటల్లో ఫలితాలు వెల్లడిస్తున్నామన్నారు. ప్రజాస్వామ్య విలువలు పూర్వకాలం నుండి ఉన్నాయి, వాటిని కాపాడుతూ దేశాభివృద్ధికి పాటుపడాలన్నారు. పొలిటికల్ పవర్తో ఏమైనా చేయవచ్చని, దానిని నియంత్రించేది ఓటరు అని రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును 100% వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రఘునాథరావు, స్వీప్ అధికారి వెంకటేశ్వర్లు, కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్, ప్రొఫెసర్ కృష్ణయ్య, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
హిస్టరీ చదివితే మనం ఇప్పుడు మనకి అది అర్థమవుతుంది. సి, ఒక let us go back. మన కౌంటింగే సంవత్సరానికి 2024 కదా, అది వెస్ట్రన్ క్యాలెండర్ ప్రకారంగా చూస్తున్నాం. కానీ దానికంటే 500 ఇయర్స్ ముందు, 2500 ఇయర్స్ అగో ఇండియాలో ఈ శాక్యాస్ అండ్ లిచ్చవీస్ ఉన్నారు. They are republics basically. అప్పుడే రిపబ్లిక్స్ ఉన్నాయి ఇండియాలో. సో ఆ డెమోక్రటిక్ వాల్యూస్ మన దగ్గర ఉన్నాయి, మన దేశంలో ఉన్నాయి. సో బీహార్ అని పదం ఎట్లా వచ్చింది అసలు? బీహార్ అంటే విహార్, విహార్ అంటే గార్డెన్ అనమాట. వచ్చి మంచిగా ఉండొచ్చు అట్లాంటి స్థలం అంటే విహార్. ఆ విహార్కి బీహార్ అయింది. సో అప్పుడు చైనా నుంచి జనాలు వచ్చి నలంద యూనివర్సిటీలో చదువుకునేది. గ్లోబల్ యూనివర్సిటీ అంటే అప్పుడు నలంద. సో అంత గొప్ప చరిత్ర మన దేశానికి ఉంది. సో మనకి బ్రైట్ ఫ్యూచర్ ఉంది చాలా. సో అప్పుడు ఏముండేది? ట్రైబ్స్ అనమాట. సి, మన ఫ్యామిలీలో డిసిషన్స్ ఎవరు తీసుకుంటారు? ఎవరి చేతుల్లో పవర్ ఉంది? ఫాదర్ మీరు అనుకుంటారు, అది ఫాదర్ అనుకునే వాళ్ళు అసలు వాళ్ళకి తెలియలేదు అనమాట.